నేటి ఆధునిక ప్రపంచంలో తల్లిదండ్రులను వేధించే అతిపెద్ద సమస్య పిల్లలు స్మార్ట్ ఫోన్లకు, టీవీలకు అతుక్కుపోవడం. పక్కన మనుషులున్నా పట్టించుకోకుండా, బయట ప్రపంచంతో సంబంధం లేకుండా గంటల తరబడి స్క్రీన్లకే పరిమితం అవుతున్నారు. దీనివల్ల వారి కంటి చూపు దెబ్బతినడమే కాకుండా శారీరక శ్రమ తగ్గిపోయి మానసిక ఆరోగ్యంపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. ఈ సమస్యకు పరిష్కారం మన చేతుల్లోనే, మన బాల్యంలోనే దాగి ఉంది. మనం చిన్నప్పుడు ఆడుకున్న ఎన్నో అద్భుతమైన ఆటలను మన పిల్లలకు పరిచయం చేస్తే చాలు, వారు ఫోన్ను పక్కన పెట్టి మనతో కలిసి ఆడేందుకు ఉత్సాహం చూపిస్తారు. ఆ ఆటలు కేవలం కాలక్షేపమే మాత్రమే కాదు, పిల్లల శారీరక, మానసిక వికాసానికి ఎంతగానో దోహదం చేస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లలతో కలిసి ఆడి వారి బాల్యానికి అందంగా మార్చి కొన్ని ఆటలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది Donga Police. ఇది ఎప్పటికీ అరిగిపోని ఒక సరదా ఆట. నలుగురు ఐదుగురు పిల్లలు కలిసి ఆడుకోవచ్చు. ఒకరిని దొంగగా, మరొకరిని పోలీసుగా ఎన్నుకొని మిగతా వాళ్ళు యజమానిగా ఉంటారు. దొంగను పోలీస్ పట్టుకోవాలి. ఈ పరుగుల ఆట పిల్లలకు మంచి వ్యాయామం. వాళ్ళల్లో వేగం, చురుకుదనం పెరుగుతాయి. రెండవది Daagudumootalu, హైడ్ అండ్ సీక్. ఇంట్లో లేదా బయట ఆడుకోవడానికి చాలా సులభమైన ఆట. ఒకరు కళ్ళు మూసుకొని అంకెలు లెక్కిస్తుండగా మిగతా వాళ్ళు దాక్కోవాలి. లెక్కించడం పూర్తయ్యాక దాక్కున్న వాళ్ళు వెతకాలి. ఈ ఆట ద్వారా పిల్లల్లో పరిశీలన, ఏకాగ్రత పెరుగుతాయి. మూడవది Yedu Penkulata, సెవెన్ స్టోన్స్. ఇది ఒక అద్భుతమైన జట్టు ఆట. రెండు జట్లుగా విడిపోయి ఆడాలి. ఒక జట్టు ఏడు పెంకులను ఒకదానిపై ఒకటి పేర్చి బంతితో కొట్టాలి. పెంకులు పడిపోగానే అవతలి జట్టు బంతితో కొట్టకుండా తప్పించుకుంటూ మళ్ళీ ఆ పెంకులను పేర్చాలి. ఈ ఆట పిల్లలలో జట్టుగా పనిచేయడం, లక్ష్యాన్ని గురిచేసి కొట్టడం వంటి నైపుణ్యాలను పెంచుతుంది. నాలుగవది Vamana Guntalu, పచ్చిస్. ఇవి ఇంట్లో కూర్చొని ఆడే సంప్రదాయ ఆటలు. చింతగింజలు లేదా చిన్న రాళ్లతో ఈ ఆట ఆడుతారు. ఇవి పిల్లల్లో లెక్క పెట్టడం, వ్యూహాత్మకంగా ఆలోచించడం, ఓపికగా ఉండటం వంటి లక్షణాలను పెంపొందిస్తాయి. ఐదవది Antyakshari. పాటలతో ఆడే ఈ ఆట పిల్లలలో జ్ఞాపకశక్తిని, భాషా పరిజ్ఞానాన్ని పెంచుతుంది. ఒకరు పాడిన పాటలోని చివరి అక్షరంతో మరొకరు కొత్త పాట మొదలు పెట్టాలి. ఇది కేవలం ఆట మాత్రమే కాదు, సంగీతం మీద ఆసక్తిని కూడా కలిగిస్తుంది. ఆరవది కథలు అల్లడం, స్టోరీ వీవింగ్. ఇది పిల్లల సృజనాత్మకతకు పదును పెట్టే అద్భుతమైన ఆట.
ఒకరు ఒక వాక్యంతో కథ మొదలు పెడితే ఇంకొకరు దానికి మరో వాక్యం జోడించి కథను ముందుకు తీసుకెళ్ళాలి. దీనివల్ల వారిలో ఊహాశక్తి పెరిగి కొత్త కొత్త ఆలోచనలు పుడతాయి. ఈ ఆటలు ఆడించడానికి తల్లిదండ్రులుగా మీరు కూడా చొరవ తీసుకోవాలి. ఫోన్ పక్కన పెట్టి వారితో కలిసి మీరు కూడా చిన్న పిల్లల్లా మారిపోండి. రోజులో కేవలం ఒక గంట సమయం వారితో ఆడుకోవడానికి కేటాయించండి. కొద్ది రోజుల్లోనే మీ పిల్లలలో మీరు ఊహించని మార్పును గమనిస్తారు. వారు ఫోన్ను అడగడం మానేసి నాన్న, అమ్మ, ఆట ఆడుకుందామా అని అడుగుతారు. ఆ మాట విన్నప్పుడు కలిగే ఆనందం వెలకట్టలేనిది. ఆ ఫోన్ స్క్రీన్లలో లేని ప్రపంచాన్ని, ఆనందాన్ని మీ పిల్లలకు పరిచయం చేయండి. వారి బాల్యాన్ని వారికి బహుమతిగా ఇవ్వండి.